మురళీ నాయక్ ఫోటో ఫ్రేమ్ వాళ్ళ అమ్మా నాన్నకు గిఫ్ట్గా ఇచ్చి అందరి ముందే గూగుల్ పేలో 1,00,000 రూపాయలు అయితే ట్రాన్స్ఫర్ చేసి అయితే చూపించాడనమాట.
నేను చెప్పేది చిన్న అమౌంట్, నేను ఒక 1 lakh rupees మీకు ఇద్దామని అనుకుంటున్నాను.
సో మురళీ నాయక్ వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి వచ్చి అయితే కాళ్ళు మొక్కు అయితే మీరంత గొప్ప వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరు లేరని చెప్పి సో వాళ్ళ డాడీని హగ్ చేసుకొని కాళ్ళు మొక్కిండు. అండ్ అలాగే వాళ్ళ అమ్మ దగ్గరికి కూడా వచ్చి కాళ్ళు మొక్కి అయితే ఆశీర్వాదం అయితే తీసుకున్న తర్వాత మళ్ళీ
జిందాబాద్ మురళీ నాయక్, జిందాబాద్ మురళీ నాయక్.
నేను మురళి వాళ్ళ మమ్మీ మాట్లాడుతా ఉన్నాను.
ఇచ్చారనమాట. ఆమె అయితే చాలా ఎమోషనల్ అవుతుంది, మీకు కనిపిస్తుంది కదా. సో ఆ ఎమోషనల్ కంట్రోల్ చేసుకొని ఆమె స్పీచ్ అయితే ఇచ్చింది. ఆమె
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
ఉన్నా మాయన్నా, నువ్వు లేక భారతదేశం నేడు చిన్నబోయేనన్నా.
హలో మామ, welcome back to our channel. మామ, ఈరోజు మన ఛానల్లో ఇంకొక స్పెషల్ వీడియో అని చెప్పాలి. ఏంటంటే Bigg Boss season 7 contestant Gautham Krishna ఉంది కదా, ఆయన అయితే solo boy trailer launch అయితే జరుగుతుందన్నమాట. సో ఇదే పోస్టర్ కనిపిస్తుంది కదా, జూలై 4th ఈ మూవీ అయితే రిలీజ్ కాబోతుంది. solo boy trailer launch చేయడానికి చీఫ్ గెస్ట్ ఎవరో తెలుసా? ఇక్కడ కనిపిస్తున్నారు కదా, వీళ్ళు ఎవరు అనుకుంటున్నారా? చాలా మందికి తెలిసే ఉంటుంది, చాలా మందికి తెలీదు. ఎవరంటే రీసెంట్గానే మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన మురళీ నాయక్ అమ్మా నాన్న అనమాట వీళ్ళైతే. సో వీళ్ళే అనమాట ఈరోజు మనకు ఈ ట్రైలర్ లాంచ్ చేయడానికి వచ్చిన చీఫ్ గెస్ట్లు అనమాట. అందరూ కూడా వచ్చి వాళ్ళ వాళ్ళ చైర్స్ లో అయితే మొత్తానికి అయితే కూర్చున్నారనమాట. డైరెక్టర్స్ కావచ్చు, యాక్టర్స్ కావచ్చు, ప్రొడ్యూసర్ కావచ్చు, మనకు అక్కడ చూస్తారు కదా మురళీ నాయక్ వాళ్ళ అమ్మా నాన్న కూడా అయితే వచ్చి కూర్చున్నారు. సో ఇంకా ఇంతలోపే మనకైతే యాంకర్ అయితే యాంకరింగ్ అయితే స్టార్ట్ అయితే చేసిందనమాట. సో ట్రైలర్ లాంచ్ చేయడానికి వచ్చిన చీఫ్ గెస్ట్ ఎవరో చెప్పమని గౌతమ్ కృష్ణ అయితే స్టేజ్ మీదకి అయితే ఇన్వైట్ అయితే చేసిందనమాట. సో ఇంకా గౌతమ్ కృష్ణ అయితే ఈ చీఫ్ గెస్ట్ ఎవరు అని చెప్పడానికి స్టేజ్ మీదకి అయితే వచ్చేసిండు అనమాట. చీఫ్ గెస్ట్ ఎవరా అని, సో ఎవరో కాదు, మురళీ నాయక్ అమ్మన్ వాళ్ళ మమ్మీ డాడీ అని చెప్పి వాళ్ళ స్టేజ్ మీద పిలిచి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాడు అనమాట. సో ఎంతో మంది సెలబ్రిటీస్ ఉన్నారు, నేను పిలిస్తే ఎంతో మంది వస్తారు, పెద్ద పెద్ద వాళ్ళు కూడా వస్తారు. కానీ నేను మురళీ నాయక్ వాళ్ళ మమ్మీ డాడీని పిలవడానికి రీజన్ ఏంటంటే, ఈ రోజు మనం ఇక్కడ ఇంత హ్యాపీగా ఈవెంట్ చేసుకోగలుగుతున్నామంటే దానికి రీజన్ అక్కడ దేశ సరిహద్దులో ఉన్న సైనికులే. మనం హ్యాపీగా ఉండటానికి తన వాళ్ళ బిడ్డని త్యాగం చేశారు. వీళ్ళకంటే గొప్ప సెలబ్రిటీస్ నాకు ఎక్కడ కనిపించలేదు, అందుకే నేను వీళ్ళని ఇన్వైట్ చేసుకున్నాను. నా ట్రైలర్ లాంచ్ చేయడానికి వీళ్ళకంటే గొప్ప సెలబ్రిటీస్ నాకు ఇంకెవరు కనిపించలేదని చాలా గొప్పగా అయితే చెప్పాడనమాట. సో నిజంగా గౌతమ్ కృష్ణ అయితే నిజంగా చాలా గ్రేట్ అని చెప్పాలి. ఎందుకంటే ఆయన బిగ్ బాస్ చాలా మంది సెలబ్రిటీస్ ఉన్నారు, హీరోస్ ఉన్నారు, హీరోయిన్స్ ఉన్నారు, ఎంతో మంది ఉన్నా కూడా మురళీ నాయక్ వాళ్ళ మమ్మీ డాడీ పిలవడం చాలా గ్రేట్ అని చెప్పాలి. గౌతమ్ కృష్ణ స్పీచ్ అయితే అయిపోయిన తర్వాత సో ఇంకా మురళీ నాయక్ వాళ్ళ డాడీ అండ్ అలాగే వాళ్ళ మమ్మీ కూడా మాట్లాడారు. ఆ మాటలు ఏందో మీరే ఒకసారి వినండి.
మాట కాకోకుండా మేము సంతోషంగా వచ్చినాము. ఆ మూవీస్ మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రతి ఒక్కరు మన ఫ్యామిలీతో చూడాలని మా మురళీనాయక్ తల్లిదండ్రుల ఆశ, మా కోరిక. ఆ మూవీస్ బాగా హిట్ కావాలని మేము కోరుకుంటున్నాను. Thanks.
Daddy speech అయిపోయిన తర్వాత వాళ్ళ అమ్మకైతే మైక్ ఇచ్చారనమాట. ఆమె అయితే చాలా ఎమోషనల్ అవుతుంది, మీకు కనిపిస్తుంది కదా. సో ఆ ఎమోషనల్ కంట్రోల్ చేసుకొని ఆమె స్పీచ్ అయితే ఇచ్చింది. ఆమె స్పీచ్ కూడా ఒకసారి వినండి.
హలో, అందరికీ నమస్కారము. నేను మురళి వాళ్ళ మమ్మీ మాట్లాడుతా ఉన్నాను. మురళి వాళ్ళ మమ్మీ మాట్లాడుతా ఉన్నాను. అందరికీ నమస్కారము. నాకు తెలుగు సరిగ్గా రాదు. అయితే నేనేం కోరుకుంటున్నానంటే, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ సినిమా మాకు నా కొడుకు అంటే వాడే ఉన్నాడు. నా కొడుకు లేడు కాబట్టి ఇది కొడుకు నాకు కోరుకుంటా ఉన్నాను. సినిమా అందరూ తప్పకుండా చూడాలని నేను కోరుకుంటా ఉన్నాను.
చూసారు కదా గైస్, ఆ తల్లి మనోవేదన ఎంతైతే బాధ ఉందో అంతకంటే ఎక్కువ గర్వం కూడా ఉందని చెప్పింది. ఇలాంటి తల్లి మన భారతదేశంలో ఉన్నందుకు నేను ఎంతో గర్వపడుతున్నా. ఇంకా ఇంతలోపే వాళ్ళ రిలేటివ్స్ కూడా మైక్ తీసుకుని మురళి నాయక్ గురించి అయితే వాళ్ళకి తెలిసిందైతే మాట్లాడారనమాట. ఆయన స్పీచ్ కూడా ఒకసారి అయితే వినండి.
సింధూర్ ఆపరేషన్ 2లో పాకిస్తాన్తో పోరాడుతూ, వీరోచితంగా పోరాడుతూ వీరమరణం పొందాడు. అలాంటి వ్యక్తికి నిజంగా అంటే ఇలా ఈరోజు మన భారతదేశం ఒక సైనికుణ్ణి కోల్పోయింది. చాలా బాధాకరమైన విషయం ఉంది. అలాగే గౌరవంగానే ఫీల్గా ఉంది. అలాంటి మేము మా కొడుకుని కన్నాము, ఒక దేశ రక్షణ కోసం పంపించాము. ఎప్పుడైనా కానీ దేశం కోసమే పోరాడతాం, దేశంతోనే ఉంటాం. ఓకే, ఎప్పుడైనా ఇలాంటి మురళీ నాయక్ సైనికులు ప్రతి ఒక్క ఇంట్లో నుంచి రావాలి. ఈ రోజు ఇలాంటి మురళీ నాయక్ ఈ రోజు బార్డర్ లో కాపు కాస్తున్నారు కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమం అనేది మనం సక్సెస్ఫుల్ గా చేస్తున్నాం. సో ఇలాంటి మురళీ నాయకులు ప్రతి ఒక్క ఇంట్లో నుంచి పుట్టాలి, మన భారతదేశం రక్షణ కొరకు పుట్టాలి. ఈ అవకాశం కల్పించిన సోలో బాయ్స్ టీమ్స్ ప్రతి ఒక్కరికి సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్. మురళీ నాయక్, మురళీ నాయక్, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. జై హింద్, జై భారత్.
గాయస్ చూసారు కదా వాళ్ళ ఫ్యామిలీ స్పీచెస్ అయితే. సో ఇంకా వాళ్ళ మమ్మీ డాడీ అండ్ అలాగే వాళ్ళ రిలేటివ్ స్పీచెస్ అయిపోయిన తర్వాత గౌతమ్ కృష్ణ మైక్ తీసుకొని, అమ్మా మీరు ఏ మాత్రం బాధపడాల్సిన పని లేదు, సో నేనున్నా నీకు పెద్ద కొడుకు లెక్క నేనుంటా, మీకు ఎప్పుడైనా సరే మీకు ఎల్లప్పుడూ నేను తోడు ఉంటా, మీకు ఎలాంటి కష్టం వచ్చినా ఎలాంటి ఇబ్బంది వచ్చినా నాకు ఒక్క ఫోన్ చేస్తే నేను వచ్చి మీకు ఎన్ని టైంలో ఖచ్చితంగా హెల్ప్ చేస్తా, నేనే కాదు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నీ కొడుకులే, సో మీకు ఎలాంటి కష్టం రాకుండా మేము చూసుకుంటామని చెప్పి అయితే వాళ్ళకైతే మంచిగా భరోసా ఒక ధైర్యం అయితే ఇచ్చిండనమాట. అండ్ అలాగే ఇంకా మనీ కూడా ఇచ్చిండనమాట. సో ఆ మనీ ఎంత అనేది అయితే మనమైతే ముందు ముందు అయితే చూద్దాం ఇంకా. సో ఇంకా వాళ్ళిద్దరికైతే మైక్ ఇచ్చి so solo boy trailer launch అని చెప్పండి, సో ఇంకా ట్రైలర్ అయితే రిలీజ్ అయిపోతుంది అని అయితే చెప్పి వాళ్ళకైతే మైక్ ఇచ్చిండనమాట. సో ఇంకా మురళీ నాయక్ వాళ్ళ ఫాదర్ అయితే తీసుకొని ట్రైలర్ లాంచ్ అని అయితే చెప్పాడనమాట. సో ఇంకా అందరు కూడా స్టేజ్ అయితే దిగేశారనమాట. సో ఇంకా ట్రైలర్ లాంచ్ అని చెప్పాడు కాబట్టి మీడియా మొత్తం అలర్ట్ అయిపోయిందనమాట. ఇంకా solo boy trailer launch అయితే జరిగిందనమాట. ట్రైలర్ మాత్రం అద్దిరిపోయింది. మనం ఎక్కువసేపు ప్లే చేయకూడదు, కాపీరైట్ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి స్పీచెస్ అయితే విందాం ఒకసారి వీళ్ళ.
అలాంటి గొప్ప బిడ్డను కన్నందుకు ఈ దేశం తరపున, మా టీం తరపున మీకు పాదాభివందనాలు చేస్తున్నాను.
గాయ్స్, ఈయన ఎవరో కాదు, కోర్టు మూవీలో కథలెన్నో రాశారు సాంగ్ రాసింది ఈయనే అనమాట. సో నెక్స్ట్ అయితే మనకైతే భద్రం కదా, ఈయన కామెడియన్ అనమాట. ఈ మూవీలో ఒక రోల్ అయితే చేశారు, కామెడియన్ భద్రం అనమాట. సో ఈయన కూడా ఈ solo boy గురించి, మురళి నాయక్ గురించి అయితే మంచిగా మాట్లాడారనమాట. ఇంకా దాని తర్వాత మనకి ఈయన గురించి మీకు అందరికీ తెలిసిందే కదా, సో సుధాకర్ అనమాట. లైఫ్ is బ్యూటిఫుల్లో మనం చూసుంటాం. సో మళ్ళీ ఆఫ్టర్ లాంగ్ టైం తర్వాత అయితే కనిపించాడనమాట. సో ఈయన కూడా solo boy గురించి అండ్ అలాగే మురళీ నాయక్ గురించి కూడా చాలా గొప్పగా అయితే మాట్లాడారనమాట. ఇంకా దాని తర్వాత అయితే మనకు రజాకార్ మూవీ డైరెక్టర్ అయితే చాలా అద్భుతంగా మాట్లాడిండు. ఒకసారి ఆయన మాటలు కూడా విందాం ఒకసారి.
మహిళ నుదుటి సింధూరం ఉన్నన్ని రోజులు మీ కొడుకు జీవించే ఉంటాడు. మురళీ నాయక్ అమర హే కాదు. జిందాబాద్ మురళీ నాయక్, జిందాబాద్ మురళీ నాయక్. నా సినిమాలో యోధులమర యోధులకి జిందాబాద్ అని రాయించుకున్న సుద్దాల అశోక్ గారు.
గాయస్, ఇక్కడ కనిపిస్తున్న అతనే solo boy మూవీకి డైరెక్టర్ అనమాట. సో ఈయన చూడడానికి ఆర్డినరీ పర్సన్ లేకున్నా కూడా టాలెంట్ మాత్రం చాలా ఉందన్నమాట. ట్రైలర్ చూస్తే మీకు అర్థమైపోతుంది, ఈయన ఈ మూవీకి డైరెక్టర్ అనమాట. సో ఇంకా నెక్స్ట్ అయితే మన ఆటా సందీప్ ఉండు కదా, so Bigg Boss season 7 contestant ఈయన కూడా, అండ్ అలాగే ఈ మూవీకి కొరియోగ్రాఫర్ కూడా. సో ఈయన స్పీచ్ స్టార్ట్ అయ్యే ముందే సో మురళీ నాయక్ వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి వచ్చి అయితే కాళ్ళు మొక్కు అయితే మీరంత గొప్ప వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరు లేరని చెప్పి సో వాళ్ళ డాడీని హగ్ చేసుకొని కాళ్ళు మొక్కిండు. అండ్ అలాగే వాళ్ళ అమ్మ దగ్గరికి కూడా వచ్చి కాళ్ళు మొక్కి అయితే ఆశీర్వాదం అయితే తీసుకున్న తర్వాత మళ్ళీ స్పీచ్లోకి అయితే వెళ్ళిపోయిండు అనమాట. సో ఈరోజు మురళీ నాయక్ లాంటి ఎంతో గొప్ప సోల్జర్స్ అక్కడ ఉండబట్టే మనం ఈరోజు ఇంత ప్రశాంతంగా ఉంటున్నాం అని చెప్పి అయితే చాలా గొప్పగా అయితే మాట్లాడిండు అనమాట. సో ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ కనిపిస్తున్న ఈయనే మనకు రీసెంట్గా గద్దర్ అవార్డ్స్ జరిగింది కదా, ఆ గద్దర్ అవార్డ్స్ డిజైన్ చేసింది ఈయనే అనమాట. సో ఈయన కూడా మాట్లాడి నెక్స్ట్ గద్దర్ అవార్డ్స్లో ఖచ్చితంగా ఈ solo boy మూవీకి గౌతమ్ కృష్ణ గద్దర్ అవార్డు తీసుకోవాలని కోరుకుంటున్నానైతే చెప్పిండు అనమాట. సో ఈయన గద్దర్ అవార్డ్స్ని రూపొందించనే అనమాట. సో ఈయన స్పీచ్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత అండ్ నెక్స్ట్ అయితే మనం ఇక్కడ కనిపిస్తున్న కమెడియన్ గురించి మీకు తెలిసే ఉంటుంది, జెమినీ సురేష్ అనమాట. ఈయన కూడా చాలా అంటే చాలా గొప్పగా అయితే మురళీ నాయక్ గురించి అయితే మాట్లాడిండు. ఆయన స్పీచ్ కూడా ఒకసారి అయితే వినండి.
మా తమ్ముడు మేము గుండెలో పెట్టుకుంటాం, ఎప్పటికీ గుర్తుంచుకుంటాం. మేమంతా అందరూ ఉన్నాం. ఇప్పుడు
అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ కనిపిస్తున్న అతనే ఈ మూవీకి ప్రొడ్యూసర్ అనమాట, ప్రొడ్యూసర్ సతీష్ గారు. అండ్ అలాగే ఈయన మీడియాకి అండ్ రివ్యూ చెప్పే వాళ్ళకి ఒక రిక్వెస్ట్ అండ్ ఒక వార్నింగ్ లాగా అయితే ఇచ్చారు. అదేంటో మీరే వినండి ఒకసారి.
మీడియా ముఖంగా నేను ఒక రిక్వెస్ట్ గా చెప్తున్నా, చిన్న సినిమాలు 3 రోజులు మీరు ఒక క్వశ్చన్ ఇస్తే మండే నుంచి జెన్యున్ గా మీ సినిమాలో మ్యాటర్ లేకపోతే ఎవడు రాడు సార్. మ్యాటర్ ఉంటేనే సినిమా చూస్తారు. ఆ మ్యాటర్ ఉందో లేదో తెలిసేలోపే మీరు చంపేస్తున్నారు. దయవుంచి మీరు తప్పుగా అనుకోవద్దు. మీడియా ముఖంగా ఇది నేను ఒక రిక్వెస్ట్ గా చెప్తున్నానండి. మళ్ళీ మీకు నచ్చినట్టు తమ్మునైల్స్ పెట్టి మార్చడం ఎప్పుడు రాయొద్దు.
మామా ప్రొడ్యూసర్ సతీష్ గారు స్పీచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ ప్రోగ్రామ్కి యాంకర్గా చేస్తున్న శ్రవంతి గారు కూడా మైక్ తీసుకొని, నేను కూడా మురళీ నాయక్ ఫ్యామిలీకి ఎంతో కొంత సాయం చేయాలనుకుంటున్నా, నా తరపు నుంచి చిన్న సాయం అని చెప్పి 1 lakh rupees అయితే వాళ్ళ ఫ్యామిలీకి అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి ఈ వీడియో మీరే చూడండి.
మా మురళీ నాయక్ గారి పేరెంట్స్కి ఆ బిడ్డ పోతే ఆ బాధను మేము ఎవరం తీర్చలేము.
కానీ ఆర్థికంగా సాయం మాత్రం చేయగలుగుతాను. నేను చెప్పేది చిన్న అమౌంట్, నేను ఒక 1 lakh rupees మీకు ఇద్దామని అనుకుంటున్నాను. నేను ఈవెంట్ అయ్యాక మీ నంబర్ తీసుకుంటాను, మీ అకౌంట్ డీటెయిల్స్ అవి తీసుకుని will transfer అమ్మా. Thank you so much, గొప్ప వీరుడిని కన్నందుకు thank you.
మొత్తానికి ఇంకా అందరి స్పీచెస్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా మిగిలింది మన అశ్వత్థామ 2.0 గౌతమ్ కృష్ణ స్పీచ్ అయితే విందాం. ఇంకా
ట్రైలర్ ఎట్లా అనిపించింది? నిజంగా బాగుందా? గట్టిగా కొడుతున్నాం. సో thank you అందరికీ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకి, then chief guest and mainly Murali Nayak గారి ఫ్యామిలీ మెంబర్స్కి I'm very very thankful మా ఈవెంట్కి వచ్చినందుకు. హ్యాండిల్లో ఉన్న ఈమెయిల్ ఐడిని మీరు డైరెక్ట్ గా క్లిక్ చేస్తే అక్కడ వస్తుంది. అక్కడ మీరు సమవర్తి అని సబ్జెక్ట్ టైప్ చేసి మీకున్న ప్రాబ్లం ఏంటో చెప్పండి. నేను ఈ ప్రపంచంలో ఉన్న అందరి వ్యక్తుల ప్రాబ్లమ్స్ తీర్చగలిగే అంత గొప్పవాడిని కాదు, అంత ఆస్తిపాస్తులు నా దగ్గర లేవు. కానీ నా శాయశక్తుల నేను సంపాదించిన ప్రతి రూపాయి, అది రూపాయి అయితే 50 పైసలు డొనేట్ చేస్తా, అది కోటి రూపాయలు అయితే 50 లక్షలు డొనేట్ చేస్తా, అది 100 కోట్లు అయితే 50 కోట్లు డొనేట్ చేస్తా, అది 1,00,000 కోట్లు అయితే 50,000 కోట్లు డొనేట్ చేస్తా. నేను బ్రతుకున్నంత కాలం, నేను చచ్చే వరకు 1,00,000 మందికి ఈ ట్రస్ట్ ద్వారా సహాయం అందాలి అన్నదే నా కోరిక.
గౌతమ్ కృష్ణ స్పీచ్ అయిపోయిన తర్వాత ఎండింగ్లో అయితే నేను ఒక ట్రస్ట్ స్టార్ట్ చేసిన, దాంట్లో ఎంతో మంది పేదవాళ్ళకైతే సహాయం చేస్తా. నేను ధనవంతుని కాదు, డబ్బున్నోని కాదు, బట్ నేను సంపాదించిన దాంట్లో ఎంతో కొంత నేనైతే ఈ ట్రస్ట్ ద్వారా ఇవ్వాలనుకుంటున్నా. ఆ ట్రస్ట్లో ఎలా కన్సల్ట్ కావాలని చెప్పి డీటెయిల్స్ అయితే చెప్పిండనమాట. గౌతమ్ స్పీచ్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత మురళీ నాయక్ ఫోటో ఫ్రేమ్ వాళ్ళ అమ్మా నాన్నకు గిఫ్ట్గా ఇచ్చి అందరి ముందే గూగుల్ పేలో 1,00,000 రూపాయలు అయితే ట్రాన్స్ఫర్ చేసి అయితే చూపించాడనమాట. నిజంగా గౌతమ్ కృష్ణ రియల్ హీరోనే కాదు, రియల్ హీరో అని నిరూపించుకుండనమాట. నిజంగా గౌతమ్ కృష్ణకైతే హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. గౌతమ్ కృష్ణ గూగుల్ పేలో 1,00,000 రూపాయలు ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ప్రొడ్యూసర్ మైక్ తీసుకొని నిజంగా గౌతమ్ కృష్ణ చాలా గ్రేట్ అని చెప్పి మాట్లాడిండు అనమాట. ఇంకా దాని తర్వాత ఒక సింగర్ అయితే వచ్చి మురళీ నాయక్ గురించి ఒక పాట అయితే పాడాడనమాట స్టేజ్ మీదే. ఆ పాట ఎలా ఉందనేది ఒకసారి మీరే వినండి.
ఆర్మీలో ఉన్న మాయన్న, నువ్వు లేక భారతదేశం నేడు చిన్నబోయేనన్నా. భారతదేశం బార్డర్లో నువ్వు జై జవాను అయినావా.
ఈవెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఈవెంట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మురళీ నాయక్ వాళ్ళ అమ్మా నాన్ననైతే స్మాల్ బైట్స్ అయితే తీసుకుంటున్నారనమాట. సో గవర్నమెంట్ మీకు ఎంతవరకు సహాయం అందించింది, సో ఎంతమంది మీకు ఆర్థిక సహాయం అందించారు, సో ఇంకా మీకు ఏమైనా సహాయం కావాలా అని అయితే అడుగుతున్నారనమాట. అండ్ అలాగే హీరో గౌతమ్ కృష్ణ అందించిన సహాయం ఎలా ఉంది, అండ్ అలాగే ఈ solo boy movie trailer launch మిమ్మల్ని చీఫ్ గెస్ట్గా పిలవడం మీకు ఎలా అనిపించింది అని అయితే స్మాల్ స్మాల్ వీడియోస్ అయితే తీసుకుంటున్నారనమాట. ఇది వీడియో అయితే ఈ నా చిన్న వీడియో కూడా అమరవీరుడు మురళీ నాయక్ అయితే డెడికేట్ అయితే చేస్తున్నా అనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా లైక్ చేసి కమెంట్ రూపంలో అయితే చెప్పండి. సో ఇది గైస్ వీడియో అయితే, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్ లో పెట్టుకోండి. Thank you for watching guys. జై హింద్.